నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశం-09ఇంగ్లండు ప్రయాణంలో తొమ్మిదో భాగం. సుమారు ఏడు గంటలైంది. అప్పుడే దిగవలసిన వాళ్ళంతా దిగారు. నేనే ఆఖరు. నేను నిమ్మళంగా దిగాను. కిందంతా మహా హడావిడిగా ఉంది. ఇటు వెళ్ళేవాళ్ళు, అటు వెళ్ళేవాళ్ళు, స్టీమర్ మీద నుంచి దిగిన వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళు, ఊరికే వేడుక చూడటానికి వచ్చిన వాళ్ళు, కూలీవాళ్ళు, ఒకళ్ళేమిటి సముద్రం ఒడ్డంతా కిటకిటలాడుతున్నది. హార్బర్ నిండా స్టీమర్లు చాలా ఉన్నాయి. ఈ హడావిడంతా చూస్తూ నిమ్మళంగా సామాను దగ్గరికి వెళ్ళాను. సామానంతా జాగ్రత్తగానే ఉంది. పాపం పెట్టె కూడా ఏమీ నలిగిపోకుండానే దింపారు వాళ్ళ ధర్మాన్ని. ఒక కూలివాడిని కేకవేసి సామాను వాడి నెత్తి మీద పెట్టి బళ్ళ దగ్గరికి వస్తున్నాను. వెనక నుంచి ఎవరో పిలుస్తున్నట్టు వినబడ్డది. నన్ను కాదనుకున్నాను మొదట. ఇక్కడ నన్ను పిలిచేవారెవరుంటారని ముందుకి నడిచాను. మళ్ళీ కేక వినపడేసరికి ఆగి వెనక్కి చూశాను. రాత్రి స్టీమర్లో బంట్రోతు ఆ దిక్కుమాలిన దొరసాని టోపీ తీసుకుని పరిగెత్తుకుని వస్తున్నాడు. అది నాకు వదిలే ఉపాయం కనబడలేదు. మొదటే రైల్లో నుంచి ఎక్కడైనా పాడేస్తే తీరిపోయేది, ఇంత బాధ లేకపోయేది. పోనీ వృధాగా పారేయడం ఎందుకు, రైల్లో విడిచిపెడితే ఎవళ్ళైనా తీసుకుంటారని ఆలోచిస్తే అది సాగింది కాదు. ఇప్పుడు ఎక్కడికెళితే అక్కడికి కూడా తరుముకొస్తోంది. ప్రపంచంలో ఇంత న్యాయబుద్ధి ఉందని ఇదివరకెప్పుడూ అనుకోలేదు. ఏ వస్తువైనా ఎక్కడైనా మరిచిపోతే మళ్ళీ ఇకది దొరకడం దుర్లభమని చాలామంది చెప్పారు. ఆ అభిప్రాయం సరికాదని ఇప్పుడే తెలిసింది. ఏదైనా ఎవళ్ళకైనా అనుభవంలోకి వస్తే గానీ తెలియదు. ఇక ముందు ఎప్పుడైనా ప్రపంచంలో అన్యాయము, దొంగతనం ఉందని చెప్తే నేను నమ్మను. ఇక ఈ టోపీ ఎక్కడ మరిచిపోయినా నన్ను కూడా వెంబడించేటట్టున్నది. అందుకని మాట్లాడకుండా ఈసారి మట్టుక్కి ఆ టోపీ తీసుకుని ఎవ్వళ్ళూ చూడకుండా ఏ అర్ధరాత్రి వేళ నడి సముద్రంలో గిరాటేస్తాను. లేకపోతే మళ్ళీ సముద్రంలోనైనా పగలు పారేస్తే ఏ దౌర్భాగ్యుడో చూసి అది వలవేసి తీసి మళ్ళీ తీసుకొచ్చిస్తాడేమోనని భయం వేస్తోంది. ఆ టోపీ చూస్తే మట్టుకు నాకు మహా చెడ్డ అసహ్యం.
బోలెడంత ఖరీదు దాని మొహాన్న తగలేయడమే కాకుండా పైగా అది పారేసి పోతుంటే వెనక నుంచి తీసుకొచ్చిచ్చిన ప్రతి వాడికి ఏదో ఒక బహుమతి చేసి నాకు అమిత ప్రియమైన వస్తువేదో పోకుండా తీసుకొచ్చినట్టు సంతోషం కనపరచాలి. ఇంత మట్టుక్కి సహించడమే చాలా కష్టం. ఈ మాటుకింక తప్పదు గనుక మళ్ళీ ఆ తెచ్చినవాడి ముఖాన ఓ పావలా తగలేసి ఆ దరిద్రపు టోపీ తీసుకుని బండి దగ్గరికి వెళ్ళాను. చెన్నపట్నంలో వచ్చిన చిక్కే ఇక్కడాను, అక్కడ కలిగిన సందేహమే ఇక్కడాను. ఎక్కడ బస చేయడమా అని. ఇక్కడి దరిద్రులకు తెలుగు రాదు. చెన్నపట్నంలో కొంత అనుభవం అయింది కనుక కొంచెం ఇంగ్లీషు వచ్చినట్టు ముఖం కలిగిన ఒక ఆయన్ని పిలిచి అడగ్గా ఇక్కడ కూడా దగ్గరలో ఒక సత్రం ఉన్నదని, ఆ సత్రంలోనే దుడ్డు తీసుకుని భోజనం వేస్తురని తెలుసుకుని నా రథాన్ని అక్కడికి తోలమని సారథితో చెప్పాను. గదులు అవి విశాలంగా ఉన్నాయి. స్నానానికి దానికి సౌకర్యంగానే ఉంది. జనసమ్మర్దం ఆట్టే లేదు. బాగుందని సంతోషించి ఒక గది తీసుకుని సామాను అందులో పెట్టించేసి బండికి సెలవిచ్చాను. చెన్నపట్నంలో వాడికి మళ్ళీ వీడు ఆట్టే దెబ్బలాడలేదు. కొంచెం మర్యాదస్తుడిలాగానే ఉన్నాడు. ఇంక సావకాశంగా పెట్టె తీసి పళ్ళపొడి వగైరా తీసుకుని దంతధావనాధికం కానిచ్చి స్నానం చేసి కొంచెంసేపు కూర్చునేసరికి పది గంటలైంది. భోజనం చేశాను. చెన్నపట్నంలోనే నవ్విన వాళ్ళు ఇక్కడింకా నవ్వుతారని పట్టుబట్ట కట్టుకోవడం మానేశాను. భోజనం చేసినంతసేపు మనసుకు ఏదో కష్టంగానే ఉంది. ఇక ముందు సంగతేమిటో ఏం చెయ్యాలో తోచలేదు. లండన్కి ఏ స్టీమర్ వెడుతుందో, ఎప్పుడు వెడుతుందో, ఎక్కడ టిక్కెట్లిస్తారో ఏమీ తెలియదు. ఎవ్వళ్ళనడగడానికి ఇక్కడ ఎవ్వళ్లను ఎరగను కదా. ఒకవేళ నిన్న రాత్రి స్టీమరే తిన్నగా లండను దాకా వెళ్ళేదేమో అడిగి తెలుసుకోనన్నా తెలుసుకున్నాను కాను. ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే ఏం లాభమని నా సూటు వేసుకుని తలగుడ్డ చుట్టుకుని వీధిలోకి బయలుదేరాను. ఒక దారి తెన్నూ తెలియదు. ఎవ్వళ్ళనైనా అడగడానికి వాళ్ళ భాష తెలియదు. ఏమైనా సరేనని దైవం మీద భారం వేసి ముక్కుకు సూటిగా బయలుదేరాను.
కొంత దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద మనిషి సూటు వేసుకుని చక్కగా క్షౌరం చేసుకున్న తలకాయ మీద టోపీ పెట్టుకుని మూడు గీతలో నాలుగు గీతలో కనపడేటట్టుగా గంధం పెట్టుకుని ఎదురుగుండా వస్తున్నాడు. బహుశా ఈయనకి ఇంగ్లీష్ వచ్చి ఉంటుంది అనుకున్నాను. ఆయన్నాపి మీకు ఇంగ్లీష్ వచ్చునా అని అడిగాను. వచ్చునన్నాడు. అయితే మీదే ఊరన్నాను. కుంభకోణము అన్నాడు. కుంభకోణం అనేటప్పటికి మట్టుకు కొంచెం భయం వేసింది. మనం అడిగిన దానికి సరిగ్గా జవాబు చెబుతాడో చెప్పడో అని. అయినా కుంభకోణం వాళ్ళంతా మోసం చేస్తారు గనుకనా, మన్ని మోసం చేస్తే మట్టుకు ఇతనికేం వస్తుందని, అయ్యా మీరొక్క సహాయం చేసి పెట్టాలి అన్నాను. నేనడిగిన మాటకా పెద్ద మనిషి అపార్థం చేసుకుని అనుమానంతో నాకేసి చూసి, నేనేం చేయగలను, ఒట్టి బీదవాడిని అని వెళ్ళిపోబోయాడు. ఆయన్ని ఆపి నాకాయన వల్ల ధన సహాయం ఏమీ అక్కర్లేదని అభయం ఇచ్చి, ఒక విషయం మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని ఉంది నాకు అన్నాను. ఏమిటి అన్నాడు. నే చెప్పబోయే విషయం మాత్రం ఎవ్వళ్ల దగ్గర మట్టుకు చెప్పవద్దన్నాను. సరేనన్నాడు. నేను లండన్ వెళ్ళాలని బయలుదేరాను. ఇంటి దగ్గర మా వాళ్లకు తెలియదు అక్కడికి వెళ్ళే స్టీమర్ ఎప్పుడు బయలుదేరుతుందో, టిక్కెట్లు ఎక్కడిస్తారో. ఈ సంగతి ఏమైనా తమకు తెలిస్తే నాకు చెబితే సంతోషిస్తాను. ఇంటి దగ్గరే ఈ సంగతి తెలిస్తే వెళ్ళనివ్వరని భయపడి వచ్చేశాను. ఇక్కడెవ్వళ్లను ఎరగను నేను. అందుకని మీకేదైనా తెలిస్తే దయచేసి చెప్పండి అన్నాడు. ఓ ఇంతే కదా, దానికి అభ్యంతరమేమున్నది? ఇలా ఫలానీ చోటికి వెళితే థామస్ కుక్ అండ్ సన్ అని బల్ల కట్టి ఉన్న పెద్ద కంపెనీ ఒకటి కనపడుతుంది. తిన్నగా అందులోకి వెళితే టిక్కట్టు మీకు కావలసిన యావద్ విషయాలు తెలుస్తాయి అని చెప్పాడు. సరే బావుంది, ఈ మాత్రం తెలిస్తే ఇంకా లండన్ వెళ్ళామన్నమాటేను అని తిన్నగా కంపెనీ దగ్గరికి వెళ్ళాను. ఆ కంపెనీ చూసేసరికి లోపలికి వెళ్ళడానికి భయం వేసింది. ఇంత దేశం తిరిగినా అంత మేడ మట్టుక్కు ఎక్కడా కనబడలేదు. అదిగాకుండా తీరా లోపలికి వెళితే స్టీమరు ఉందంటారో లేదంటారో, ఇంకో వారం రోజుల దాకా రాదంటారా, లేకపోతే అసలు ఇక్కడి నుంచి వెళ్ళడం మానేసేయంటారేమో. ఇక్కడి నుంచి స్టీమర్లు వెళ్ళడం లేదు అంటే చచ్చినట్టు ఇంటికి వెళ్ళవలసిందే.
ఇంకో వారం పది రోజులు ఆలస్యమవుతుంది అంటే ఈలోపున మా వాళ్ళు నా సంగతి ఎలాగో తెలుసుకుని ఇక్కడికొచ్చి పట్టుకుంటారేమో. అంతేకాకుండా ఎవ్వళ్ళనీ కనుక్కోకుండా ఉజ్జాయింపుగా ఏదో కొద్దిగా తీసుకొచ్చాను డబ్బు. ఇక్కడ తీరా చాలదంటే ఏం కాను నా గతి, ఇక్కడ మనకు అప్పిచ్చేవాళ్ళెవరుంటారు అని ఇన్ని విధాలుగా మనసు పోయి లోపలికి వెళ్ళడానికి కొంచెం సంకోచించాను. ఏమైతే మట్టుక్కు ఇంత దూరం వచ్చిన తరువాత ఇక్కడ సంకోచిస్తూ నిలబడితే లాభం ఏముందని, ఏమైతే అదే అవుతుందని లోపల దండం పెట్టుకుని కంపెనీలోకి వెళ్ళాను. అక్కడొక బంట్రోతు కనపడి ఎక్కడికి అన్నాడు. లోపలికి అన్నాను. ఎందుకు అన్నాడు. ఊరికినే అన్నాను. అయితే వెనక్కు తిరగండి అన్నాడు. వెనక్కెందుకు అన్నాను. ముందు పని లేనప్పుడు వెనక్కేనన్నాడు. నాకు ముందు పని ఉంది అన్నాను. ఏం పని అన్నాడు. ఏమైతే మట్టుకు నీతోటి చెప్పాలా అన్నాను. ఆ చెప్పాలి అన్నాడు. ఎందుకన్నాను. అనేటప్పటికీ వాడి కోపం వచ్చి ఒక మాటు కళ్ళు ఎర్రజేసి నాకేసి చూసి నిన్ను లోపలికి వెళ్ళనివ్వడానికి అన్నాడు. నువ్వెళ్ళనిచ్చేదేమిటి అన్నాను. నే వెళ్ళనివ్వక్కర్లేకపోతే వెళ్ళలేవు అన్నాడు. వెడతాను అన్నాను. వెళ్ళి చూద్దాం అన్నాడు. నా ఇష్టమైనప్పుడు వెళతాను, నీ ఆజ్ఞ ఏమిటి నాకు అన్నాను. ఒక నిమిషం పాటు వాడు మాట్లాడక ఊరుకున్నాడు. నేను ఏదో ఆలోచిస్తున్నట్లు గోడలకేసి మేడమెట్లకేసి జేబుల్లో చేతులు పెట్టుకుని చూస్తూ నిలబడ్డాను. కానీ లోపల మట్టుక్కు భయంగానే ఉంది. తీరా సాహసించి ముందుకు అడుగు వేస్తే వాడు రెక్కట్టుకుని వెనక్కి లాక్కెడతాడేమోనని. ఇంగ్లండ్ వెడుతున్నప్పుడు అటువంటి పరాభవం జరగడం బావుండదు. సరే, అయినా ఏం చేస్తాడో చూద్దామని ఒక్కడుగు ముందుకేశాను. వెనక నుంచి తుపాకీ పేలినట్టు ఆగు అన్నాడు. నేను వెనక్కి తిరిగి చూసి ఏం అలా ఉలిక్కిపడ్డావు అన్నాను. ఇంకా వాడు కోపం పట్టలేకపోయాడు. తిన్నగా నా దగ్గరికొచ్చి నా భుజం మీద చెయ్యేసి ఇంక నీ పెంకె వేషాలన్నీ కట్టిపెట్టి మర్యాదగా బయటికి వెళ్ళమన్నాడు. వాడు భుజం మీద చెయ్యి వేసేసరికి నాకు కోపం వచ్చింది. భుజం మీద చెయ్యి తీసివేసి, నీవు బంట్రోతువన్న సంగతి మరిచిపోయినట్లున్నావు.
ఇందాక నుంచి పోనీ అని మర్యాదగా ఊరుకున్నాను. నీబోటి వాళ్లను లక్ష మందిని చూశాను. ఇంకా ఆట్టే నీవు పెంకితనం చేశావంటే నీ మీద రిపోర్టు చేయాల్సి వస్తుంది. తీరా ఉద్యోగం పోతే అప్పుడు విచారిస్తే ఏమీ లాభం ఉండదు. కాబట్టి జాగ్రత్త అని ముందుకి నడవబోయాను. వాడింకా ఏమీ సమాధానం చెప్పకుండా నా చెయ్యి పట్టుకుని తిన్నగా వీధిలోకి తీసుకెళ్ళి దిగబెట్టి, దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు. ఆలోచిస్తే దిక్కేమీ ఉన్నట్టుగా కనిపించలేదు. తీరా ఈ బంట్రోతుతో దెబ్బలాట పెట్టుకుంటే అసలు వ్యవహారం చెడుతుందేమోనని భయం వేసింది. ఇక్కడ వీడితో స్నేహం చేసుకుంటేనే గాని లాభం లేదని తోచింది. అందుకని మళ్ళీ వాడి దగ్గరికెళ్ళి నెమ్మదిగా అర్ధ రూపాయి చేతిలో పెట్టి, నేను లండన్ వెళ్ళవలసిన మాట నిజమేను, టిక్కెట్టు కోసమని వచ్చాను. లేకపోతే ఇక్కడ నాకేమి పని గనుక, కావలిస్తే చూడు, ఇదిగో సొమ్ము అని జేబులో ఉన్న డబ్బు తీసి వాడికి చూపించాను. వాడు అప్పుడు నా మాట నమ్మి జరిగిన పొరపాటుకు క్షమించమని లోపలికి దారి చూపించాడు. తిన్నగా లోపలికెళ్ళాను. ఆ గదిలో గోడల నిండా పెద్ద పెద్ద స్టీమర్ల ఫోటోగ్రాఫులు, మ్యాపులు ఉన్నాయి. అక్కడొక దొరగారు కూర్చున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను లండన్ వెళ్ళాలండి. స్టీమర్ ఎప్పుడు వెళుతుంది? వెళ్ళటానికి ఎన్నాళ్ళు పడుతుంది? టిక్కెట్ ఎంత అవుతుంది అని అడిగాను. ఆయన నన్ను ఎగాదిగా చూసి, నిజంగా లండన్ వెళతావా అన్నాడు. వెళతాను అన్నాను. ఎందుకు అన్నాడు. చదువుకోవడానికి అన్నాను. ఏం చదువుతావు అని అడిగాడు. ఈ పరీక్ష వీడికెందుకు అనిపించింది. అయినా దొర ఆపైన టిక్కెట్టు కూడా ఇచ్చేవాడాయను. వీడితోటి దెబ్బలాటెందుకని బారిస్టరు అన్నాను. మీ వాళ్ళు వెళ్ళడానికి ఒప్పుకున్నారా అన్నాడు. కొంచెం సందేహించి ఆ అన్నాను. లేకపోతే అసలు మీ వాళ్లతోటి చెప్పలేదా ఏమిటి అన్నాడు. నేను కొంచెం భయపడుతూ వీడికేమన్నా తెలిసిందా ఏమిటి మన సంగతి అనుకుంటూ ఏమీ చెప్పడానికి తోచక ఆలోచిస్తూ నిలబడ్డాను.